శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 16 నుంచి 22వ తారీఖు మధ్యలో వృషభ రాశి వారికి జరగబోయే వార ఫలాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి ఒక 4 గ్రహాలు 11వ స్థానంలో ఉండగా ఈ వారం ప్రారంభమైంది. ముఖ్యంగా ఈ వారమే ప్రత్యేకంగా రవిగ్రహ ప్రవేశంతో మరి వృషభ రాశి వారి యొక్క టోటల్ జాతకం మారడం జరిగింది. అంటే వరాలిచ్చే అధికారి, ఒక ప్రభుత్వ అధికారి, మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తి మీకు ఏదైనా కావలసినటువంటి పనులు జరిగే చోట్లో, అంటే వరాలు ఇచ్చే చోట్లోకి రావడం వల్ల మీరు ఏ పని ప్రారంభించినా, దేని కొరకు ప్రయత్నించినా ఆ కార్యక్రమం నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారికి రవి చతుర్థాధిపతిగా ఏకాదశ స్థాన సంచారం, ఇది జాతకుడికి ముఖ్యంగా చతుర్థ భావ ఫలితాలు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే విద్య, వాహనం, మదరు, ముఖ్యంగా స్థిరాస్తి. అందువలన మీ పేరుతో ఏదో ఒక స్థిరాస్తి ఈ వారంలో సమకూరే అవకాశం ఉంది. అది మీరు వ్యక్తిగతంగా మీ యొక్క సొంత ప్రయత్నంతో ఏదైనా వాహనాన్ని కానీ గృహాన్ని కానీ కొనుక్కునే ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. లేదా మీ పెద్దవారి యొక్క ఆస్తి, తల్లిదవచ్చు తండ్రి గారిదవచ్చు, ఈ ఆస్తి మీ పేరున మార్చడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. అయితే కొంతమందికి ప్రభుత్వ ఫైనాన్స్ ద్వారా కూడా స్థిరాస్తి కొనడానికి అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే చతుర్థ భావ ఫలితాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ సహకారం, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. చతుర్థ భావ కారకుడు అవటం వల్ల తల్లిగారు, అలాగే రవి తండ్రి కారకుడు అవడం వల్ల ఫాదరు, ఇద్దరు కూడా మీకు సహకరిస్తారు. ప్రభుత్వ సహకారం కూడా సంపూర్ణంగా ఉంది. ఇక వ్యక్తిగతంగా ధనాధిపతి బుధుడు లాభస్థానంలో ఉన్నాడు. ఇక ధనయోగానికి బ్రహ్మాండంగా మీ యొక్క కుటుంబ సభ్యుల సహకారంతో అయితేనే, వ్యక్తిగతంగా మీ యొక్క వాక్చాతుర్యం అయితేనే ఏదైనా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ క్రెడిబిలిటీ పెరుగుతుంది. అలాగే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా రుణ ప్రయత్నం ఫలించే అవకాశం ఉన్నది. ఇక పంచమాధిపతి లాభస్థితి కారణంగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి, మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇది ఎక్కువగా సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, స్వతంత్రంగా ఏదైనా వృత్తిలో ప్రతిభావంతమైనటువంటి వృత్తిలో ఉన్నవారికి కూడా మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు రావడానికి కూడా అవకాశం ఉన్నది. అంటే అలాగే మీ యొక్క పిల్లల సహకారం కూడా బ్రహ్మాండంగా ఈ బుధుడి యొక్క లాభస్థితి వల్ల ఉంటుంది. ఇక వీటన్నిటికన్నా ప్రత్యేకత ఏంటంటే రాశ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు. షష్టాధిపతిగా ఉండడం వల్ల ఉద్యోగంలో అనూహ్యంగా అభివృద్ధి కలుగుతుంది. చిన్న ప్రయత్నంతో గొప్ప లాభాన్ని పొందుతారు. స్త్రీల యొక్క సహకారం పెరుగుతుంది. ఎస్పెషల్లీ మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి హోదా పెరుగుతుంది. వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్తో కూడా మీకు కొన్ని పనులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటు ఏ విధంగా చూసినా కూడా మీకు ఏకాదశంలో ఉన్నటువంటి గ్రహాల కారణంగా మీరు ఏ ప్రయత్నం అనుకున్నా అది మీకు అర్హత ఉంటే తప్పకుండా ఈ వారంలో అది ప్రయత్నం ఫలించే అవకాశం ఉంటుంది. ఇక రాహుగ్రహం మరి విదేశ గ్రహం అవటం వల్ల విదేశంలో ఉన్నటువంటి మీ యొక్క మిత్రుల సహకారంతో కానీ విదేశ ఫైనాన్స్ సంస్థల ద్వారా కానీ కూడా మీకు రుణ సౌకర్యం లభించడం, వారి సలహాలు సంప్రదింపులతో మీ యొక్క ప్రయత్నాలు నెరవేరుస్తాయి. సో మొత్తం మీద తొందరలో ఏర్పడబోయే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం వృషభ రాశి వారి మీద అద్భుతమైనటువంటి ప్రభావాన్ని చూపించడం జరుగుతుంది. అంటే ఎక్కువ అనుకూల ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు ఇదే రాశిలో ఇంకా కొన్ని రోజుల పాటు సంచారం చేయడం వల్ల వీరు వచ్చిన అవకాశాన్ని, ఏ అవకాశం వచ్చినా కూడా దానికి వీరికి అనుకూలంగా మార్చుకొని ఆ అవకాశాన్ని పదింతలు పెంచుకునే విధంగా రాశి అందంటే ఉన్నటువంటి గురువు మీకు ఒక పెద్దవారి సలహాతో మిమ్మల్ని ఒక గాడ్ ఫాదర్లా ఎవరో ఒకరు సమయానికి వచ్చి మీకు మంచి సలహా సహకారం అందించే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా కూడా మీ యొక్క ఆలోచన సరళి మారుతుంది. మీలో మంచి ఆలోచనలు వస్తుంటాయి. అలాగే 10 మందికి ఉపయోగం చేద్దామనే ఆలోచన కూడా మీకు కలిగే అవకాశం ఉంది. కాబట్టి టోటల్గా ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అయితే గురువు రాశిలో ఉండడం వలన మంచి కార్యక్రమాలు చేపడితే అవి తొందరగా మీకు అనుకూలంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ప్రయత్నం చేయడమే ఆలస్యం, ఫలితం మాత్రం తొందరగా వస్తుంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారు దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ 4 గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక 100 సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో, ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవికి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.